కాకినాడ జిల్లా జగ్గంపేటలో యాదవ కళ్యాణ మండపంలో CPI ML new democracy రాష్ట్ర నాయకులు కామ్రేడ్ సాగంటి రాజారావు నాలుగో వర్ధంతి సభ గురువారం మధ్యాహ్నం సిపిఐ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కమిటీ ఘనంగా నిర్వహించారు. ఆ పార్టీ జిల్లా నాయకులు మరుకుర్తి యేసు అధ్యక్షత జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాన వర్తక న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు ఎం దుర్గా ప్రసాద్ పాల్గొన్నారు. ముందుగా రాజారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించి జోహార్లర్పించారు. సభలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P Venkatanaidu, J Satyababu, Bojjireddy Bhaskar Reddy, G Adinarayana, M Jesu, ఆ రఘవులు, జి బాలరాజు, దుర్గారావు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
మండవ దుర్గా ప్రసాద్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యులు. ఈరోజు జగ్గంపేటలో సాగంటి రాజారావు గారి నాలుగవ వర్ధంతి సభ నిర్వహించుకుంటున్నాం. సాగంటి రాజారావు గారు దీర్ఘకాలంగా విప్లవోద్యమ నిర్మాణంలో పనిచేస్తూ ఆయన నాలుగు సంవత్సరాల క్రితం అకాల మరణానికి గురయ్యారు. వారి మరణానికి చింతిస్తున్నాం. ఇవాళ భారతదేశంలో విప్లవోద్యమ నిర్మాణం దాని ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. భారతదేశంలో సమాజం మార్పు కోసం దీర్ఘకాలిక సాయుధ పోరాట మార్గం తప్ప మరొక మార్గం లేదనేటువంటిది ఇవాళ దేశంలో దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు స్పష్టం చేస్తూ ఉన్నాయి. సాగంటి రాజారావు గారు ఈ విషయాన్నే నలభై ఏళ్ల క్రితం గుర్తించి భారతదేశంలో విప్లవాన్ని సాధించాలి, సమాజాన్ని మారాలి, సమసమాజం ఏర్పడాలి, పీడిత తాడిత వర్గాలు వాళ్ళకి నిజమైన విముక్తి జరగాలి, దున్నే వానికే భూమి కావాలి అనేటువంటి ఒక ఆశయంతో ఆయన విప్లవోద్యమానికి అడుగుపెట్టాడు. ఆయన జీవితంలో అనేక నిర్బంధాలని ఎదుర్కొని పోలీసుల ప్రభుత్వ చిత్రహింసలకి గురయ్యి అనేక కేసులు ఎదుర్కొని ఆయన తన జీవితంలో ఎక్కువ కాలం నిర్బంధాలకే ఆయన గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఆయన ముఖ్యంగా ప్రజల ప్రజాపక్షపాతిగా, ఆదివాసీల పక్షపాతిగా ఆయన మైదాన ప్రాంతంలో, ఏసీ ప్రాంతంలో కూడా క్రింది వర్గాల ఆదివాసీ వర్గాల యొక్క హక్కుల కోసం, భూముల కోసం పోరాటాలు చేసేటువంటి విషయం ఉన్నది. అది ఆ సమయంలోనే ఆయన అనేక ప్రాంతాలు తిరిగాడు. ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో కార్యకర్తగా పనిచేశాడు, జిల్లా నాయకుడిగా, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆ ఆయన నాయకత్వంలో జిల్లాలో రైతు కూలీ ఉద్యమాన్ని పెంచుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేయడం జరిగింది. ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలోనే దేశంలో ఇవాళ మన ప్రాంతంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎన్డీఏ గవర్నమెంట్ లేదా నరేంద్ర మోడీ ప్రభుత్వము, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ప్రజల హక్కులను కాలరాస్తా ఉన్నాయో, దళితులను అణిచివేస్తా ఉన్నారో, మహిళలు అణిచివేస్తా ఉన్నారో, మైనార్టీలు అణిచివేస్తా ఉన్నారో, ఆ యొక్క అణిచివేతలకు వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి ప్రజా పోరాటాలని నిర్మించాలని చెప్పేసి రాజ్యాంగ హక్కుల నిర్మూలనకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పరీక్షించుకోవడానికి, రాజ్యాంగ చట్టాలని పరిరక్షించుకోవడానికి పోరాటాలని ఉద్ధృతం చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ డెమోక్రసీ భావిస్తా ఉన్నది.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కామ్రేడ్ చాగంటి రాజారావు మృతి చెంది నాలుగేళ్ళు అవుతా ఉంది. ఈ సందర్భంగా ఆయన నాలుగో వర్ధంతి సభను జగ్గంపేట యాదవ కళ్యాణ మండపంలో నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాజారావు తెలంగాణ ప్రాంతం నల్లగొండ జిల్లాలో పుట్టి పెరిగి అక్కడే ఉద్యమానికి ఆకర్షితుడయ్యి తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీకి వచ్చి ప్రతిఘటన దళాల్లో పనిచేశారు, దళ కమాండర్గా పనిచేశారు. ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల కోసం ఈ దేశంలో దోపిడీ పీడనలు పోవాలని చెప్పేసి ఆయన తుది శ్వాస విడిచే వరకు కూడా ఆయన పోరాటం చేశారు. ఆయన అనారోగ్యంతో మరణించినప్పుడు కూడా అనేక సందర్భాల్లో ఉద్యమాల్లో పిడేల్పొలం భూముల పోరాటంలో కానీ, అదేవిధంగా జగ్గంపేట టైల్స్ ఫ్యాక్టరీ కార్మికుల పోరాటంలో కానీ, అదేవిధంగా ఏజెన్సీలో కానీ అనేక సందర్భాల్లో అరెస్ట్ అయ్యారు. యాంటీ నక్సలైట్ స్క్వాడ్ చిత్రహింసలకు దాదాపు ఎన్కౌంటర్ అయ్యే పరిస్థితి వరకు ఆయన ఆయన్ని తీసుకెళ్లారు. ప్రజా ఉద్యమాల కారణంగా ఆయన బతికినప్పుడు కూడా మొత్తం ఆయన్ని పోలీసులు అనేక సందర్భాలు చిత్రహింసలు పెట్టి జైలు జీవితం గడిపారు. నెలల తరబడి జైలు జీవితం గడిపాడు. ఆయన కుటుంబాన్ని, భార్య పిల్లల్ని అందరినీ కూడా వదులుకొని తనకు పుట్టిన బిడ్డను కూడా వేరే వాళ్ళకి దత్తత ఇచ్చేసి విప్లవం కోసం, ఉద్యమం కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశారు. ఈ దేశంలో ప్రజల కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం పోరాడడం అంటే కత్తి మీద సాము వంటిది. అట్లాంటి మార్గాన్ని ఎంచుకొని తుది శ్వాస వరకు కూడా ఈ దేశ పీడిత ప్రజల పక్షాన నిలబడి పోరాడారు. రైతు కూలీ ఉద్యమానికి నాయకత్వం వహించారు, విప్లవోద్యమానికి నాయకత్వం వహించారు. ఆయన స్మరిస్తూ ఆయన అడుగుజాడల్లో మనం పయనించాలని చెప్పేసి ఈ సంతాప సభ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో పాలక వర్గాలు పీడిత ప్రజల మీద పన్నుల భారం, ధరల భారం మోపుతా ఉన్నారు. నిరుద్యోగాన్ని, పేదరికాన్ని పెంచి పోషిస్తా ఉన్నారు. అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. డబ్బు కొద్దిమంది చేతుల్లోనే పోగుపడతా ఉంది. పేద ప్రజల కష్టాలతో, కన్నీళ్ళతో బతుకుతా ఉన్నారు. ఈ ఇట్లాంటి దుర్మార్గమైన వ్యవస్థ పోవాలి, సమ సమాజం కావాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండే సమాజం కావాలని ఆయన కాంక్షించారు. ఆయన ఆకాంక్షలు నెరవేర్చడం కోసం మనం మరొకసారి ఆయన లక్ష్యాలకి, ఆశయాలకి పునరంకితం అవుదామని చెప్పేసి ఈ వర్ధంతి సభ ద్వారా మేము ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.